ఊళ్ళో అంతమంది మగాళ్ళు నీకు నా మగుడే కావాల్సి వచ్చాడంటే బట్ నీ మొగుడు నా మొగుడు ఏమనుకుంటున్నావే సుప్పనాథిందా అది వదిన గొడవ సరే అన్న పద హలో పద పెట్టింది టార్చర్ నాకు కళ్ళకు కూడా వచ్చేస్తుందన్న ఈసారి ఢిల్లీ ప్రొడ్యూసర్ ఏ మాత్రం మిస్ అయినా నాకు సంబంధం కరెక్ట్ ముందే చెప్తుంది హైదరాబాద్ మొత్తం తిప్పిల్లు ఇప్పుడు ఎక్కడికి పోవాలి ట్యాంక్ బండ్ పెట్టి పోనీ అన్నాక లేకపోతే కొట్టి కొట్టి చంపెట్టట్టున్నాడు నేను చంపి పాపం ఈతో నా వల్ల కాదురా బాబు ఇంకా ఈ బాధలు పడలేను ఫోన్ చేస్తే కొడతావు మాట్లాడితే తిడతావు ఈతో పడలేను కొద్ది అని రా స్వామి నువ్వు రోడ్డు మీద వాదించుకో అల్లుడు నా బిడ్డ నాయకం చేస్తున్నావు ఎందుకట్లా చేస్తున్నావు అడుగు అడుగు అవునాయన నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు నీ ఇద్దరు ఎందుకు కొట్టుకుంటున్నారు ఎందుకు తిట్టుకుంటున్నారు అసలుకి కారణం ఏందో చెప్పు చూడు తా నీ మనవరాలకి పొగరెక్కువ ఆ నోటికి దోల నాకేమో బలుపు ఎక్కువ అందుకే తాత నాకు చెయ్యగదు నా బిడ్డ బతుడు ఈ ఆవేశం ఎక్కువే కానీ నా బిడ్డ చాలా మంచిది నీ కాళ్ళు మొక్కుతాను అల్లుడు నా బిడ్డ చాలా చిన్న పిల్ల నువ్వే అర్థం చేసుకోవాలే సర్దుకుపోవాలే దాన్ని క్షమించల్లుడు దాని కూడా పొగరు నోటి తోలా చూడండి ఈ రెండు అసలు దేనికి ఉండు అల్లుడు నా బిడ్డ పులి బిడ్డ ఈ వేరన్న బిడ్డ తెలుసా అవునా మామ అయితే నీకు పుట్టలేదనమాట పులికి పుట్టిందనమాట నాన్నకల్లుడు మా బంగారు అల్లుడు కదా మా బాబు కదా నా కన్నావు కదా దాని క్షమించల్లుడు హలో బంగారం అయితే నీ అల్లుని తీసుకెళ్ళి మారుడి కొట్టులో తాకట్టు పెట్టుకో గమ్మునుండు మీకు కారం చల్దావ్లే ఆయన మాట్లాడి పట్టించుకోక అల్లుడు ఇదో ఈ పెగ్గేసి సరదాగా ఉండండి అల్లుడు పట్టించివే అల్లుడు దగ్గరికి పట్టించివి

బాబాయ్ పెంచోడ అని మళ్ళీ వస్తాను ఆ కిక్కురాడు కూడా ఇరుగు తప్పింది సరే బాబాయ్ ఎవరు వద్దు ఏది వద్దు నా తాగు తాగుతూ నా తిరిగి తిరుగుతా ఏమైంది బావా అలా ఉన్నావు కాఫీ ఏమైనా పెట్టమంటావా ఏదో ఒకటి పెట్టు ఏంటే ఇప్పుడే కదా వచ్చాడు ప్రశాంతంగా ఉండనివా అది నీ దగ్గర లేకే కదే వాడు నా దగ్గరకు వచ్చేది అయినా వాడు నీకెందుకే వదిలేచ్చు కదా నీకెంత కావాలో చెప్పు కావాలంటే నేను సెటిల్ చేస్తా నువ్వు నాకు సెటిల్ చేసేది ఇంకోసారి కాల్ చేశావంటే కాల్ ఎరుక్కొడతా ఏం చేస్తావే ఏంది ఇది ఎంత మాట్లాడుతుంది